హలో, నేను మిస్ రావు. పాకిస్తాన్ పాపం పండింది. తన పని తాను చేసుకుపోతున్నటువంటి సింహాన్ని తట్టి లేపింది. ఇప్పుడు సింహం గర్జిస్తూ ఉంది. దుబాయ్ పర్యటనలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అర్జెంటుగా దుబాయ్ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగి అత్యవసర సమావేశాన్ని పెట్టారు. అంతే, ఎన్కౌంటర్ స్టార్ట్ అయింది. ఇద్దరు ఉగ్రవాదులు లేచిపోయారు. ఇప్పుడు ఎన్కౌంటర్ కొనసాగుతూ ఉంది కాశ్మీర్ ఉత్తర ప్రాంతంలో, ఉత్తర సరిహద్దుల్లో. దానికి కారణం ఏంటంటే ఉగ్రవాదులు చొరబడటానికి ప్రయత్నం చేశారు. ఎన్కౌంటరు కొనసాగుతూ ఉంది. మరోవైపు పహల్గామ్, కాశ్మీర్కి సంబంధించినటువంటి స్విట్జర్లాండ్ అంటూ ఉంటారు. పహల్గామ్కి అనేక మంది పర్యాటకులకు వస్తూ ఉంటారు. పర్యాటకులను టార్గెట్గా చేసుకునే ఉగ్రవాదులు దాడులు చేశారు, కాల్చేశారు. ఆ కాల్చివేయటం కూడా ఎంత దారుణంగా కాల్చివేశారంటే, నువ్వు హిందువా కాదా అనేటువంటి ఒక కేటగిరైజ్ చేసి పాయింట్ బ్లాంక్లో కాల్ చేసి హిందువుల మీద కసి తీర్చుకున్నారు. కేవలం పురుషుల మీదనే ఎక్కువగా దాడి చేశారు. పురుషుల్నే టార్గెట్గా చేసుకొని, హిందువులను టార్గెట్ చేసుకొని ఇస్లామిక్ దాన్ని చదవాలి, ఇస్లామిక్ బుక్ని చదవాలి అని చెప్పి ఇస్లామిక్ బుక్ని చూపించి చదవమని ప్రెజర్ చేస్తే చదవనటువంటి వాళ్ళని వాళ్ళు కాల్చివేశారు. ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రేరేపిత లష్కరే తోయిబా అనుబంధ సంస్థ పని. ఆల్రెడీ అనౌన్స్ చేశారు. లష్కరే తోయిబా అనుబంధ సంస్థ చేసింది. ఈ అనుబంధ సంస్థ ఉగ్రవాదుల్ని ప్రేరేపిస్తుంది. పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలకు కేంద్రంగా ఉంది పాకిస్తాన్. పైగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ కానీ రక్షణ శాఖ మంత్రి కానీ విచిత్రమైనట్టు మాటలు మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ జనరల్ రీసెంట్గా హిందూ మతం మీద, భారత్ మీద విషం చిమ్మారు రెండు రోజుల క్రితమే. ఇప్పుడు ఉగ్రవాద దాడులు జరిగాయి. దీని అంతటికి కారణం పాకిస్తాన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ రక్షణ శాఖ మంత్రి విచిత్రమైనటువంటి వాదాన్ని వినిపిస్తున్నారు. పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి భారతదేశంలో అంతర్గతంగా నెలకొన్నటువంటి అసహనం, అసంతృప్తి, అలాగే నరేంద్ర మోడీ మీద, అలాగే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగానే అంతర్గత ఇష్యూగా దీన్ని చిత్రీకరించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ రక్షణ మంత్రి చేస్తూ ఉన్నారు. కానీ ఏం జరిగింది అనేది భారతదేశానికి తెలుసు, భారతదేశ ప్రభుత్వానికి తెలుసు, నరేంద్ర మోడీ గారికి తెలుసు. అందుకే ఆలక్షణంగా విదేశీ పర్యటన రద్దు చేసుకొని తిరిగి ఆయన ఇండియా వచ్చారు. వెళ్ళేటప్పుడు పాకిస్తాన్ గగనతలం మీద వెళ్ళారు. మళ్ళా రిటర్న్ వచ్చేటప్పుడు పాకిస్తాన్ గగనతలాన్ని కాదని చెప్పి ఆయన ఇండియాలో ల్యాండ్ అయ్యారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే అత్యవసర సమావేశాన్ని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, రక్షణ శాఖ మంత్రి, అలాగే ఇతర మంత్రులతోటి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
పహల్గామ్ సంఘటన తెలిసిన వెంటనే ఇమీడియట్గా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు శ్రీనగర్ వెళ్ళారు. శ్రీనగర్లో పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. మొత్తం ఏరివేత కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఉగ్రవాదుల్ని. యాక్చువల్గా త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఉగ్రవాదుల కదలికలు తగ్గిపోయాయని చెప్పేసి భావించారు. కదలికలు కూడా లేవు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు ఉగ్రవాదులు పర్యాటకుల మీద తెగబడ్డారు. ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. మరి కొంతమంది గాయపడ్డారు. అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకుల్ని ప్రశ్నించి మరీ హిందూ మతమా కాదా అని తెలుసుకొని హిందూ మతం అయితేనే కాల్చివేశారు. ఇస్లామిక్ దైవభక్తిని ప్రదర్శించాలని చెప్పి ప్రెజర్ చేశారు. ఇదంతా హిందూ వ్యతిరేక ఉగ్రవాదుల దాడి అని చెప్పేసి అనాలి. భారతదేశ ఉగ్రవాద భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదులు చేసినటువంటి దాడి ఇది. హిందూ మతానికి వ్యతిరేకంగా చేసినటువంటి దాడి అని చెప్పేసి భావించాలి. గతంలో సర్జికల్ స్ట్రైక్ జరిగింది. అదే తరహాలో సర్జికల్ స్ట్రైక్ లాంటిదే ఇప్పుడు పాకిస్తాన్ మీద జరగబోతుంది. ఎప్పుడెప్పుడా అని భారత ఆర్మీ కూడా ఎదురు చూస్తుంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో భారత్లో కలుపుకోవాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. పాకిస్తాన్ ఇప్పుడు భారతదేశానికి ఒక అస్త్రాన్ని ఇచ్చింది. pok అనేది ఖచ్చితంగా పాకిస్తాన్లో భాగం అని చెప్పి పాకిస్తాన్ మంత్రి చెప్తున్నారు, రక్షణ శాఖ మంత్రి చెప్తున్నారు. పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రజలకు, పాకిస్తాన్లో ఉండే సోదరులకు తమ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంతో ఇరు దేశాల మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ భారత సరిహద్దుల్లో ఇప్పుడు పాకిస్తాన్ వైమానిక దళం మోహరించి ఉందని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్నటువంటి సమాచారం. కరాచీ సదరన్ వైమానిక దళం నుంచి ప్రత్యేకమైనటువంటి విమానాలు పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లోకి వచ్చి మోహరించాయి. సైనిక స్థావరాల దగ్గర వైమానిక దళం మోహరించిందని చెప్పి తెలుస్తుంది. అందుకే భారత ప్రభుత్వం అప్రమత్తం అయింది. భారత వైమానిక దళంతో పాటు త్రివిధ దళాలు కూడా ఇప్పుడు మోహరించి ఉన్నాయి. ఏ క్షణమైనా ఏదైనా జరిగేటువంటి అవకాశం లేకపోలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం అయితే యుద్ధం పొంచి ఉంది పాకిస్తాన్కి భారతదేశానికి అని పోస్ట్ చేస్తున్నారు కొన్ని పోస్టులు. ఎందుకంటే కరాచీలో ఉండేటువంటి సదరన్ వైమానిక దళం నుంచి పాకిస్తాన్కు సంబంధించినటువంటి విమానాలు ఇప్పుడు భారత సరిహద్దులు దగ్గర ఉన్నటువంటి వైమానిక స్థావరాల మీద టార్గెట్ చేస్తూ మోహరించి ఉన్నాయని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. ఆ మోహరించినటువంటి విమానాల డీటెయిల్స్ కూడా పెట్టారు. యాక్చువల్గా fighter radar fighter radar twenty four నుంచి ఈ స్క్రీన్ షాట్లను కూడా తీశారు. ఫైట్ రాడార్ ఫైట్ రాడార్ దీని నుంచి స్క్రీన్ షాట్లు తీశారు. ఆ స్క్రీన్ షాట్ల దాని ప్రకారం ఏమేమి హెలికాప్టర్లు హెలి ఏమేమి విమానాలు మోహరించి ఉన్నాయి సరిహద్దుల్లో అని అంటే P A F P A F one ninety eight యుద్ధ విమానాన్ని మోహరించి ఉన్నారంటారు. దీన్ని లాక్ హెడ్ అంటారు. ఇది రవాణా విమానం. ఇది సి వన్ థర్టీ ఈ ఇది రవాణా విమానం. ఇది లాక్ హీడ్ అంటారు దీన్ని. అలాగే ఇంకోటి P A F P A F one nought one ఈ విమానాలను మోహరించున్నారు. ఇది విఐపీల కోసం, యాక్చువల్గా విఐపి భద్రత కోసం ఉపయోగించేటువంటి విమానం పాకిస్తాన్ది. ఈ రెండు విమానాల్ని మోహరించి ఉన్నారు సరిహద్దుల్లో అని చెప్పి. ఇవి కరాచీ సదరన్ ట్రా సదరన్ ఎయిర్ బేస్ నుంచి వచ్చాయి, సరిహద్దుల్లో ఉన్నాయని చెప్పి అంటున్నారు. పాక్ ఆర్మీకి సంబంధించినటువంటి జనరల్ అహ్మద్ షరీఫ్ మాత్రం ఇప్పుడు పాక్ ఆర్మీ జనరల్ అహ్మద్ షరీఫ్ ఈయన భారత్ను రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నారు. అహ్మద్ షరీఫ్ టూ డేస్ బ్యాక్ ఈయన భారతదేశం మీద, అలాగే భారతదేశంలో ఉండేటువంటి హిందువుల మీద, అలాగే భారతదేశంలో ముస్లిం మైనార్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం అని చెప్పి ఆయన ఉద్రిక్తమైనటువంటి ద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు చేశారు. ఆయన ప్రసంగాలు చేసినటువంటి రెండో రోజే ఈ కాల్పులు జరిగాయి. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఖవాజా ఆసిఫ్ ఆసిఫ్ ఈయన రక్షణ శాఖ మంత్రి పాకిస్తాన్కి. ఈయనేమంటాడంటే భారతదేశంలో నాగాల్యాండ్, ఛత్తీస్గఢ్, మణిపూర్ ఇలాంటి ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దాని పర్యవసానంగానే పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు జమ్మూ కాశ్మీర్ బారాముల్లా దగ్గర ఉన్నటువంటి సరిహద్దుల నుంచి ఉగ్రవాదులు జొరబడేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో భారత జవాన్లు అప్రమత్తమై ఎన్కౌంటర్ చేశారు. ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఇప్పుడు ఇద్దరు ఉగ్రవాదుల్ని కాల్చి చంపారు. The resident front అనేది the resident front అనేది ఇప్పుడు పర్యాటకులను కాల్చి చంపింది. T R F the the resident front ఇది లష్కరే తోయిబాకు సంబంధించి అనుబంధ సంస్థ. ఇది ఈ అనుబంధ సంస్థ ఇప్పుడు ఈ ఘటనకు పాల్పడింది, తెగబడింది. ఈ ఘటనకు తెగబడి అనవసరంగా భారత్ తోటి ఇప్పుడు పెట్టుకుంది. ఇప్పుడు పాకిస్తాన్ మీద ఇప్పుడు భారత ఆర్మీ ఇప్పుడు ప్రతీకార చర్య తీసుకునే దానికి సిద్ధమైంది. ఈ క్రమంలో ఇప్పటికీ ఇద్దరు ఉగ్రవాదులు ఎన్కౌంటర్ అయ్యారు. ఇంకా కొంతమంది ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేసే అవకాశం ఉంది. సో ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ ఉన్నాయి. పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ ఉన్నాయి. అటు రష్యా అధ్యక్షుడు పుతిన్, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కానీ పాకిస్తాన్కు సంబంధించినటువంటి నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ని కూడా వాళ్ళు తప్పుపడుతూ ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, మరోవైపు ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ భారతదేశంలో ఉన్నారు. అదే సమయంలో ఈ దాడి జరగడం అనేది బాధాకరం అంటూ జేడి వాన్స్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అధినేతలు కానీ, ప్రపంచ దేశాల ప్రతినిధులు కానీ పాకిస్తాన్కు సంబంధించినటువంటి ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ చేసినటువంటి ఈ ఆకృత్యాన్ని ఖండిస్తూ ఉన్నారు ముక్త కంఠంతో. బట్ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అలాగే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వీళ్ళందరూ కూడా అత్యవసర సమావేశమై ఉన్నారు. ఏ క్షణమైనా సరే పాకిస్తాన్ మీద మరొక సర్జికల్ స్ట్రైక్ జరగడానికి అవకాశం ఉందని చెప్పి చెప్పొచ్చు. ఇప్పటికే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల మీద, వారి ఉగ్రవాద స్థావరాల మీద టార్గెట్ చేసింది భారత ప్రభుత్వం. ఇటీవల కాలంలో అనేక మంది ఉగ్రవాదులు వాళ్ళకు వాళ్లే కాల్చుకొని చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసాం పాకిస్తాన్లో. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు వ్యూహం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూ ఉంది. ఖలిస్తానీ ఉద్యమకారులు చనిపోయినా లేదా పాకిస్తాన్లో ఉగ్రవాదులు చనిపోయినా అది నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా గారి యొక్క వ్యూహం అని చెప్పేసి జాతీయ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వస్తూ ఉంది. కానీ ఇప్పుడు జరిగినటువంటి దాడికి ప్రతీకారంగా ఖచ్చితంగా పాకిస్తాన్ మీద కసి భారత సైన్యం తీర్చుకోబోతుంది. దానికి సంబంధించి వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం వచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు. కారణం, పాకిస్తాన్ వైమానిక దళం కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. సరిహద్దుల్లో విమానాలను మోహరించింది. ఆ రాడార్ ట్వంటీ ఫోర్ నుంచి ఈ డీటెయిల్స్ కూడా వచ్చాయి. ఈ రెండు యుద్ధ విమానాలు మోహరించి ఉన్నాయి. సో రాబోయేటువంటి సమీప భవిష్యత్తులోనే కసి తీర్చుకోబోతుంది భారత్ పాకిస్తాన్ మీద. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు భారతదేశం ఓన్ చేసుకునే దానికి ఈ సంఘటన బాగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇప్పుడు కొంతమంది భావిస్తున్నారు. సో కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని నరేంద్ర మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. పాకిస్తాన్ అంతు చూడటానికి కీలకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి కొన్ని గంటల్లో ఏదైనా జరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలి? పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలా, లేదంటే పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల్ని కూల్చేయాలా? పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. ఎలా భారత ప్రభుత్వం, భారత త్రివిధ దళాలు వ్యవహరించాలనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.